Nellore జిల్లా కావలి మండలం తీరంలో కట్టుదిట్టమైన పోలీసు భద్రతల మధ్య భక్తులు కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలు చేశారు. గత ఏడాది కంటే ఈసారి కార్తీక పౌర్ణమి స్నానాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి సముద్రం వైపు భక్తులు బారులు తీరారు. స్నానమాచరించి అక్కడే పూజలు చేశారు. మొంథా తుఫాన్తో అలల ధాటికి సముద్రం ఒడ్డులో గుంతలు ఏర్పడ్డాయని అధికారులు గుర్తించి భక్తులను అలర్ట్ చేశారు. దీంతో సీఐ రాజేశ్వరరావు మండలంలో తుమ్మలపెంట, కొత్త సత్రం, చెన్నాయిపాలెం బీచ్ల వద్ద మాత్రమే భక్తులు సముద్ర స్నానాలను ఆచరించేలా చర్యలు చేపట్టారు. S I Tirumala Reddy, marine S I Janakiramireddy సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు. సముద్రంలోకి ఎవ్వరూ వెళ్లకుండా చర్యలు చేపట్టారు. ప్రమాదవశాత్తు ఎవరైనా గల్లంతైతే రక్షించేందుకు ముందస్తుగా గజ ఈతగాళ్లను అక్కడ ఏర్పాటు చేశారు. తుమ్మలపెంట బీచ్లో బందోబస్తు ఏర్పాట్లను డీఎస్పీ శ్రీధర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అలల పోటు అధికంగా ఉంటుందని అప్రమత్తంగా ఉండాలని సీఐ రాజేశ్వరరావు, ఎస్ఐలు తిరుమల రెడ్డి, జానకిరామిరెడ్డిలకు డీఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ N three news మాట్లాడారు.
విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక, మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా బయటకు రావలెను. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున త్వరగా స్నానాలు ఆచరించి త్వరగా బయటకు రావలెను. చిన్న పిల్లలు జాగ్రత్త. భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక, మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా బయటకు రావాలి. త్వరగా స్నానాలు ఆచరి పోలీసు వారి హెచ్చరిక, మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా బయటికి రావాలను. సముద్రంలో లోతుకి వెళ్ళరాదు. చిన్న పిల్లలు జాగ్రత్త. జాగ్రత్త. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున త్వరగా స్నానాలు ఆచరించి త్వరగా బయటకు రావాలను. చిన్న పిల్లలు జాగ్రత్త. మీ పిల్లల్ని మీ వెంట పెట్టుకునవలెను. సముద్రంలో లోతుకు వెళ్ళరాదు.
భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక. భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నందున త్వరగా స్నానాలు ఆచరించి త్వరగా బయటకు రావాలను. భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక. మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా బయటికి రావాలను. సముద్రంలో లోతుకు వెళ్ళొద్దు. చిన్నపిల్లలు జాగ్రత్త. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. చిన్నపిల్లలు జాగ్రత్త. భక్తులకు విజ్ఞప్తి, పోలీసు వారి హెచ్చరిక. మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా బయటికి రావాలను. సముద్రంలో లోతుకి వెళ్ళరాదు.
కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా కావలి పోలీసు వారు సముద్ర స్నానాలు చేసే భక్తులందరికీ కూడా వాళ్ళ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సముద్రం లోపలికి పోకుండా కట్టడి చేసి తుమ్మలపెంట, చెన్నాయిపాళెం, కొత్త సత్రం మూడు ఏరియాల్లో కూడా డ్రోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మైక్ సెట్ ఏర్పాటు చేయడం జరిగింది. మైకుల్లో అందరికీ కూడా ఇప్పుడు కాషన్స్ ఇస్తున్నాము, లోపలికి వెళ్ళొద్దండి, త్వరగా ముగించుకొని రండి అని చెప్పేసి పూజలు. అదేవిధంగా స్విమ్మర్స్ని ఐదు మంది స్విమ్మర్స్ని, బోట్స్ని కూడా రెడీ చేసి పెట్టున్నాము. మా పోలీసు రాత్రి మూడున్నర నుంచి ఇక్కడ బందోబస్తు చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ దాదాపు ఒక ఐదు ఆరు వందల మంది వస్తే ఈ సంవత్సరం ఇప్పటికే దాదాపు నాలుగు వేల మంది దాకా వచ్చారు. చాలా ఎక్కువ మంది వచ్చారు. భక్తులందరికీ కూడా విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ సముద్ర స్నానాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా.
సముద్రం కొద్దిగా పౌర్ణమి కాబట్టి కాస్త ఎక్కువ అలలు తాకిడి ఎక్కువగా ఉన్నాయి. మరీ లోతుగా పోకుండా బయట నుంచే పూజా కార్యక్రమాలు, స్నానాలు చేసుకునేసి సేఫ్గా వచ్చేయాలని చెప్పేసి అందరికి కూడా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా సముద్ర స్నానాలకు వచ్చే వాళ్ళు జాగ్రత్తలు తీసుకునేసి ప్రశాంతంగా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.